వాళ్ళు Okay sir, okay sir.
ఇదే ప్రెస్కి ఇవ్వండి మీరు.
చేసిన వాళ్ళకి ఇద్దరికి
ఉమ్.
ఆఫీస్లో
అవును
బెదిరించి విత్డ్రా చేయించారు డబ్బులు సాయంత్రం ఇవ్వలేదు.
అవును
రెండు లక్షలు మూడు లక్షలు
ఇస్తామని చెప్పారు కానీ ఇవ్వలేదు.
బెదిరించారులే,
అవును
బెదిరించి విత్డ్రా చేయించారు.
బెదిరించారులే. అసలు మూడు రోజులు అవపడకుండా వెళ్ళారు.
అవును.
ఇచ్చారు కానీ బెదిరించారు.
మాట్లాడండి, ఏది మాట్లాడేది ప్రెస్కి ఇవ్వండి. ఇది నేను కూడా, మీరు కూడా బాబు గారు గ్రీవెన్స్ పెట్టినప్పుడు వెళ్ళండి. మీరు కూడా
చూద్దాం సార్,
గ్రీవెన్స్ పెట్టినప్పుడు వెళ్ళొచ్చు.
అందరి దగ్గరికి వెళ్దాం.
ఎంపీ గారి దగ్గర
ఇవ్వండి. వాళ్ళు ఇక్కడ ఇచ్చారు, రేపు అక్కడ ఇవ్వండి.
ఏం అక్కడ మీడియా వచ్చింది, ఇక్కడ మీడియా వచ్చింది.
ఓకే,
బాబు గారి దగ్గర రమ్మంటే వస్తాం సార్.
కొన్ని గ్రీవెన్స్ పెడతాడుగా, అప్పుడు ఇద్దాం.
ఆ,
యా,
సరే.
వీటి మీద తప్పకుండా విచారణ చేస్తారు. మొత్తం వీటి మీద లోతైన విచారణ జరగాలి, రైతులకు న్యాయం జరగాలి.
ఈ స్కామ్ నుంచి ఆమె బయటపడటం కోసం బీజేపీలో చేరడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పి వార్తలు వస్తున్నాయి సార్. మీరు దాన్ని కూడా బీజేపీ హైకమాండ్కి చెప్పి బీజేపీలో కూడా చేరకుండా చేయాలి.
ఉమ్. అవును అవును,
నిన్ననే వచ్చింది న్యూస్.
అంతే కదా. ప్రొటెక్షన్ కోసం పోతూ ఉంటారు వీళ్ళు, రక్షణ రక్షణ కోసం.
అంటే ఇటువంటి బాధితులు కో కొలలుగా ఉంటారు సార్ మన నియోజకవర్గం.
అవును
మీరు ఒక్క పిలిపిస్తే బాధితులు రండని, న్యాయం చేద్దామని అందరూ స్పందిస్తారు సార్.
అవును, తప్పకుండా.
సబ్ స్టేషన్లో ఇరవై మంది దగ్గర తీసుకున్నారు సార్, ఏడు లక్షలు చొప్పున.
ఉమ్. అవన్నీ వెనక్కి తీసుకోమని చెప్పండి, తీసుకురండి, అందరికి వెనక్కి ఇప్పిస్తారు. ఎవరి కోసం ఇస్తారు ఈ డబ్బులన్నీ? గుంటూరులో పంచడానికి. పేదల డబ్బులు, రైతుల డబ్బులు ఎవడిచ్చాడు?
అవును సార్.
అవి కూడా రమ్మనండి, వెనక్కి ఇప్పించారు ఏడు లక్షలు. ఎవరెవరి దగ్గర తీసుకున్నారు మొత్తం వెనక్కి ఇప్పి.
బీజేపీలో కనుక వస్తే మనం మనం చేయలేం సార్ ఇది. అందుకని రాకుండా ఉండడానికి మీరు హైకమాండ్ దృష్టికి తీసుకెళ్ళి చేరకుండా అడ్డు కట్టేయాలి సార్.
యా యా, తప్పకుండా.
దాంట్లోకి వెళ్ళిందంటే మళ్ళీ మీకు ఫోటో
యా.
దాని
పట్టుకోండి.
సరేనమ్మా. ఆ తర్వాత సంతకాలు అయిపోయిన తర్వాత ఎకరానికి రెండున్నర లక్షలు ఇవ్వాలన్నారు. అదేంటంటే మీ ఇష్టం, ఇస్తే సరే, లేదంటే మీ భూములు డిస్ప్యూట్స్ ల్యాండ్లో పెడతాం ఒకటి, బిల్లులు ఆగిపోతాయని రెండు
క్యాన్సర్.
ఉమ్.
భయపెట్టారు.
యా.
మేము ఆ కరోనా కాలంలో రైతులంతా ఆర్థికంగా చితికిపోయాడు. కాలనీకి భూసేకరణలో భాగంగా ఐదు విడతలుగా భూమి సేకరించారు. గతంలో మీరు ఒక నలభై ఎకరాలు మీరు భూమి సేకరించారు. ఆ సేకరణ చేసిన భూమికి ఎలాంటి రూపాయలు మీరు తీసుకోవాలి. ఆ తర్వాత జరిగిన రెండో విడత కార్యక్రమంలో మా దగ్గర భూములు తీసుకున్నారు. భూములు తీసుకోవడానికి విడదల రజనీ గారు, వాళ్ళ మరిది, వాళ్ళ పిఏలు, గోరంట్ల ఉమామహేశ్వరరావు వీళ్ళు కలిసి.